Hello all, welcome back to my channel. ఏంటి ఈ మధ్య రెగ్యులర్గా వ్లాగ్స్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఎన్ని రోజులు చెప్పండి? ఆల్మోస్ట్ 1.5 ఇయర్ దాటిపోయింది, 20 మంత్స్ అయిపోయిందండి. బట్ ఇంకా ఛానల్ 5000 కూడా కాలేదు. మన ఛానల్లో వచ్చిన ఒకే ఒక వైరల్ అయిన వీడియో 9 lakhs views వచ్చిన వీడియో ఒకటి ఉంది, గట్టిగార్ల వీడియో. దానివల్లనే ఇంత కొంత మనకి వ్యూస్ వచ్చాయన్నమాట. అండ్ మానిటేషన్ అయింది, మనీ కూడా వచ్చింది ఒకసారి. ఇంకా సెకండ్ టైం కూడా మనీ రాలేదు. చాలామంది కామెంట్స్ చేస్తే మీకు గిఫ్ట్ ఇస్తానని కదా అనేసి ఒకరిద్దరు పెట్టి రెగ్యులర్ స్టాప్ చేశారు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఇంకా మనీ సెకండ్ టైం నాకు ఇంకా రాలేదు, ఓన్లీ వన్ టైం వచ్చిందనమాట. సో ఇలా హెప్టిక్ అయినప్పుడు నైట్ టైము సింపుల్గా చేసుకునే రెసిపీస్ అనమాట. నేను ఎందుకు రెగ్యులర్గా మీకు కాల్ చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయండి. ఈవినింగ్స్ నేను శారీ చూపించను, పర్టికులర్ టైమింగ్ చెప్తూ ఉంటాను. మీకు ఈ వ్లాగ్ చూస్తే అందరికి అర్థమవుతుందండి. ఎవరైనా కావాలని బిజినెస్ పోగొట్టుకోరు కదా. సో కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అలా చెప్పాల్సి వస్తుందన్నమాట. ఇంకా బాగా హెప్టిక్గా ఉన్నప్పుడు ఎలా చేస్తానంటే, ఈవినింగ్ నేను డైలీ డిన్నర్కి ఆల్మోస్ట్ టిఫిన్స్ ఏమి ఉంటాయండి. టిఫిన్స్ కూడా చేసే టైం లేనప్పుడు, కుదరినప్పుడు ఇలా సింపుల్గా రెడీ టు ఈట్ మీల్ చేసేసుకుంటాము. అదేంటంటే కీలాక్స్ విత్ డ్రై ఫ్రూట్స్ కానీ, లేదా ఓట్స్ కమ్ డ్రై ఫ్రూట్స్ కానీ, లేదా పోహా మిక్స్ కూడా ఉంటుందండి డ్రై ఫ్రూట్స్ కాంబినేషన్లో, అది కానీ ఇలా 3 పెట్టేసుకుంటాం అనమాట. మిల్క్ ఎప్పుడు రెడీగా ఉంటుంది కాబట్టి ఈజీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకొచ్చేసేసి పాలు. ఇది సీజన్ అంతా వర్షాకాలం కదండి. వర్షాకాలం వచ్చిందంటే నైట్ కంపల్సరీగా మా ఇంట్లో పాలు తాగేస్తారనమాట నైట్. అది కూడా పసుపు వేసుకొని తాగుతారు. మనం బయట తీసుకునే పసుపులో చాలా కంటామినేట్ అయిపోతుంది కాబట్టి మనం ఇంట్లో చేసిన పసుపుతోనే ఖచ్చితంగా వింటర్ అండ్ రైనీ ఈ 2 సీజన్స్లో కూడా బాబు ఖచ్చితంగా పాలు ఇస్తారు. దీనివల్ల ఏంటంటే త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, కోల్డ్ కానీ, కాఫ్ కానీ రాకుండా ఉంటుంది. ఎర్లీ డిన్నర్ ఉంటుంది కాబట్టి బిఫోర్ గోయింగ్ టు బెడ్ కంపల్సరీగా పాలు తాగుతారనమాట. ఇంకా నాకైతే నిన్న నైట్ మీల్ వచ్చేసేసి ఇదే అనమాట. కేలాక్స్ కమ్ డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేసుకున్నాను, జస్ట్ ఒక పిడికడండి. దాంట్లో ఒక 1 గ్లాస్ బాగా బాయిల్ చేసిన పాలు పోసేసుకొని కొద్ది గోరువెచ్చగా అయిన తర్వాత ఒక స్పూన్ హనీ వేసుకొని తినేసామంటే చక్కగా మీల్ రెడీ అయిపోతుంది. సింపుల్గా అయిపోతుంది, పొట్ట కూడా హాయిగా ఉంటుంది, పని తగ్గిపోతుంది కదా. ఇలాగే ఉంటుంది హెప్టిక్ టైల్, ఇలాగే ఉంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మన పని కూడా ఈజీగా అయిపోతుంది. మన బిజీ షెడ్యూల్లో ఉన్న వాళ్ళకైనా లేదు. ఇది కూడా అండి కొద్దిగా వెయిట్ లాస్ కూడా హెల్ప్ చేస్తుందండి. ఇంత ఇంత పప్పులు కూరలు చారు వేసేసుకొని రైస్ కానీ రోటీస్ కానీ తిన్నా కానీ పొట్ట హెవీగా ఉంటుంది కదా. అలా కాకుండా నైట్ ఆల్మోస్ట్ 9 దాటిపోయింది, ఇంకా టైం లేక ఇలా చేసుకొని తినేసేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ చూస్తే లైట్గా చినుకులు పడుతున్నాయన్నమాట. చూస్తే వెజిటబుల్స్ కూడా ఏమి లేవు ఇంట్లో. చూసి చుక్కకూర బాగా వచ్చిందండి, చుక్కకూర ఉంది, సిలోన్ బచ్చల కూర కూడా బాగా వచ్చింది, అలాగే పొన్నగంటి కూర కూడా ఉండిందనమాట. ఇంకా కాదనేసి వాళ్ళ రోటీ చేద్దాము, బాగా వేడి పప్పు చేసుకొని క్లైమేట్ వెదర్ కూల్గా ఉందనేసి కూర కోసుకొచ్చేసాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ చూద్దామంటే ఏం లేదు. సో గుర్తొచ్చింది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మామిడికాయ తురుము అనమాట. ఇది సమ్మర్ సీజన్లో నేను మామిడి తురుము బాగా తురుము పెట్టేసేసుకొని డీప్లో పెట్టేసుకుంటాను, పౌచెస్లో పెట్టేసుకొని, అది బాగా హెల్ప్ చేస్తుందండి. మీరు పులిహోరలో అల్లం ముక్కలు వేస్తారండి. అల్లం సన్నగా తరిగి పులిహోరలో వేస్తే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇలా మామిడికాయ పులిహోర, చింతపండు పులిహోరలో చాలా బాగుంటుంది, దేనికైనా బాగుంటుంది పులిహోరలకి. సింపుల్గా తాలింపు పెట్టేసేసి ఇంకా బాబుకి లంచ్ బాక్స్ కోసం అనేసేసి మామిడికాయ పులిహోర కలిపేసేస్తున్నాను. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే ఘాటు ఘాటుగా తింటున్నప్పుడు చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. సింపుల్ చేసేసుకోవచ్చు అండి. మామిడికాయ తురుము కానీ చింతపండు గుజ్జు కూడా రెడీ చేసి పెట్టుకున్నామంటే కూడా ఈజీ అయిపోతుంది లంచ్ బాక్స్ రెసిపీస్కి. చింతపండు గుజ్జు ఏంటంటే సమ్మర్లో వేడి చేస్తుందండి. చక్కగా రెయినీలో ఇట్లా వింటర్లో కూడా హ్యాపీ తినొచ్చు అనమాట. నెక్స్ట్ టైం అది కూడా ప్లాన్ చేస్తున్నాము. మనకి పులిహోర పులుసు, పులిహోర గుజ్జు, పులిహోర పులుసు కూడా రెడీ టు ఈట్ కూడా మన స్టోర్లో అవైలబిలిటీ ఉంటుంది నెక్స్ట్ నుంచి. ఇంకా లంచ్ బాక్స్కి వచ్చేసేసి పులిహోర పెట్టేసేసాను, పెరుగన్నం పెట్టేసేసాను. ఫస్ట్ లంచ్ బాక్స్ రెడీ అయిందనుకోండి, ఎందుకంటే 7:45 అంతా రెడీ కావాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ పెట్టేస్తాను. ఏంటో అసలు బనానా తీసుకొని వస్తే ఒక్క రోజుకే బ్లాక్ అయిపోతున్నాయండి. రోజు యాపిల్స్ బోర్ కొడుతుంది కదా, ఇవాళ ఇంకా ఇట్లా డ్రై ఫ్రూట్స్ పెట్టేసాను. ఇంకా యాజ్ యూజువల్గా మా వాడి లంచ్ బాక్స్ మీకు అంతా తెలిసిందే కదా, పులిహోర కాబట్టి కొద్దిగా చేసి పెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రోటీ ఏదైనా కర్రీ చేద్దాం, పప్పు ఉంది కదా అనుకుంటే అస్సలు టైం కుదరలేదు, బాగా నిన్న టైర్డ్ అయిపోయాను. సో అందుకనేసి ఇంకా వేడివేడి అన్నము పప్పునే కట్టి చేసేసాను, పెట్టేసేసాను అనమాట. తర్వాత ఏం చేశానంటే ఇంకా కొంచెం టైం వెళ్ళిన తర్వాత బాబుని పంపించిన తర్వాత ఇంకా అన్ని పనులు చేసేసుకొని పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఏం చేశానంటే ఇలా టమాటాలని బాగా ఒక 4 పీసెస్ లాగా జస్ట్ అలా కట్ చేసేసి బాగా బాయిల్ అవుతున్న వాటర్లో వేసి పెట్టేసుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్లో ఏమవుతుందంటే పైన పీల్ అంతా వచ్చేస్తుందండి పైకి ఇట్లా. ఇది ఎక్కడ చూసాను, నార్త్ ఇండియన్స్ ఏదో రెసిపీస్ చూసానండి, చూస్తే బాగా అనిపించి చేశాను, కానీ బాగుందండి, డిఫరెంట్ టేస్ట్గా ఉందన్నమాట. చేసేసేసి ఆఫ్ చేసేసేసి ఆ వేడిగా ఉన్నప్పుడు ఆ పీల్ తీసేసేసుకోవాలి. తీసేసేసి ఏదైనా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి పప్పు గుత్తో కానీ బాగా కూడా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇలా కనుక మ్యాష్ చేసేసుకుంటే ఈజీ అయిపోతుంది. గట్టిగా పట్టుకొని మ్యాష్ చేయండి, వేడివేడిగా ఉంటుంది, చింది పడితే ఇంకేం లేదు. దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే కారము అండ్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకోవచ్చు. మీకు కావాలంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. అలాగే లాస్ట్ కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేసి సన్నగా కట్ చేసిన పచ్చి ఆనియన్స్ అండి, ఇది వేయించకూడదు, దీంట్లోనే వేసేసేసి అంతా కలపెట్టేసేసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా ఆ పచ్చి వాసన పోవాలి కదా, మనం వేసిన ఉప్పు కారాలు అన్నీ ఉన్నాయి కదా మసాలాలు, మనం మీ వంచుకున్న వాటర్ కూడా ఉంది కదా, అది కూడా వేసేసేసి బాగా ఉడికి పెట్టాలి. పక్కన పోపు పెట్టేసుకున్నాను. పోపులో కొద్దిగా వెల్లుల్లి వేసాను అనమాట. వేసేసి పోపు దాంట్లో వేసేసేసి కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసేసుకొని ఒక 2 మినిట్స్ కనుక బాయిల్ చేసుకున్నామంటే చాలా బాగుంది. రొటీలోకి చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా కదా, చాలా బాగుందండి. ఇంకా రొట్టె చేసేసాను. రొట్టె చాలా ఈజీ అయిపోతుందండి నిజంగా. రొట్టె చేయడం చాలా ఈజీ, కానీ తర్వాత అది స్టవ్ తుడుచుకోవడము చాలా కష్టం. అందుకేనండి మార్నింగ్ టైమ్స్ నేను కాల్స్ రిసీవ్ చేసుకోను. చాలామంది ఏం చేస్తారంటే మనీ ట్రాన్స్ఫర్ చేసాము చూసుకో ఎంతో చెప్పు అంటుంటారు కదా. ఇంత బిజీగా పిల్లలు ఉన్న దగ్గర, స్కూల్స్ క్యారేజ్ లంచ్ బాక్స్ పెట్టే దగ్గర బిజీగా ఉంటాం కదండి. దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా కాల్స్ అంటే మీరు ఆఫ్టర్నూన్ 10 కాల్ చేయండి, హ్యాపీ రిసీవ్ చేసుకుంటాను, మీకు చెక్ చేసి కూడా చెప్తాను అనమాట. రొట్టె చేయడం చాలా ఈజీ అండి. అసలు రొట్టె ఈ మధ్యకాలంలో జొన్నలు అయితే ఎంత కాస్ట్ పెరిగిపోయాయి అసలుకి. ఇదివరకు జొన్నలు చీవు చూసేవాళ్ళండి, బట్ ఇప్పటి కాలంలో మాత్రం జొన్నలు చాలా కాస్ట్ అయిపోయాయి. రొటీస్ కూడా బాగా తింటున్నారు కదా.
ఒక్కసారి అలవాటు అయ్యామంటే ఒక 3-4 డేస్ రొట్టె లేదంటే ఏదో మన అన్నం తినలేదేమన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఆ ఫీలింగ్ ఉంటుంది మా ఇంట్లో కామన్. ఇంక చూసి అరిసె అండి, నేతి అరిసెలు చేసి పెట్టుకుంటాం కదా, అది ఫ్రెష్గా తినాలనిపిస్తే జస్ట్ ఇట్లా పెన్నం మీద వేడిగా ఉన్నది ఒక్క మినిట్ అట్లా వేసి ఫ్లిప్ చేసుకున్నాం అనుకో ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ ఫ్రెష్గా మళ్ళీ చలివిడి వస్తుంది. అలాగే అరిసెలు కూడా రెడీ అయిపోతున్నాయి. చేసిన కర్రీతో తింటే చాలా బాగుందండి నిజంగా. ఆ టమాటా చేశాను కదా గ్రేవీ లాగా, అది ఏం పేరు తెలియదు కానీ కొద్దిగా వాటర్ ఎక్కువైంది. మీరు వేసుకునే పాట అయితే కొద్దిగా వాటర్ తగ్గించుకోండి, చాలా బాగుంది అసలుకి. అండ్ ఇంకా ఆకుకూర పప్పు రొట్టె వేడివేడిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. రొట్టె మాకు చాలా ఇష్టం అండి, రెగ్యులర్ తింటాం ఇక్కడ మా రాయలసీమ వాళ్ళం అయితే. చేసినప్పుడు కాదు కానీ చేసిన తర్వాత తినడానికి బాగానే ఉంటాయి, కానీ ఇది కడగాలంటే ఎక్కలేని బేజారు వస్తుంది. నాకు మెయిడ్ ఉందండి, ఎప్పటి నుంచో ఉన్న ఆమె చేస్తుంది అంట్లు కూడా, కానీ నచ్చదు నాకు. బయట పని ఎలా ఉన్నా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ మన ఫుడ్ దగ్గర గిన్నెలకి పాత్రలకి ఏదన్నా అంటుకొని ఉంటే మళ్ళీ మళ్ళీ కడుక్కోవాలి, వాళ్ళు ఒక గంట లేట్ అయినా మళ్ళీ wait చేయాలి, వాళ్ళు వచ్చినప్పుడు దగ్గరుండి వేసుకోవాలి, ఇదంతా సుత్తందుకు అనేసి ఒక 2-3 ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్, కోవిడ్ అప్పటి నుంచి అండి ఆల్మోస్ట్. ఇంకా గిన్నెలకి స్టాప్ చేయించేసాను, నేనే వాష్ చేసుకుంటాను గిన్నెలు, నాకు ఎవరికైనా నచ్చదనమాట, నేను కడిగితేనే అది క్లీన్గా అనిపిస్తాయి అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ గిన్నెలు మొత్తం క్లీన్ చేసేసేసాను. అప్పటికే నియర్ 9:30 దాటిపోతుంది అనమాట. ఇట్లా పీల్స్ అని తీసి పెట్టేసేసి నేను మొక్కలకి వేసేస్తాను అనమాట. ఇలా ఉంటుందండి. ఇంకేంటి అందరికీ ఇదే కదా అనుకోవచ్చు, అందరికీ ఇలాగే ఉంటుందండి. బట్ కొంచెంగా అటు ఇటు లేట్ అయినా కానీ ఏం కాదు, బట్ నా పరిస్థితి అలా కాదు కదా. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత బియ్యం కడిగి పెట్టేసేస్తాను అనమాట. ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా, శారీస్కి వస్తూ ఉంటారు, కాల్స్ వస్తూ ఉంటాయి, టైం సరిపోదనేసేసి. అవన్నీ అయిన తర్వాత ఇవాళ శారీస్ కాదు కానీ ఇలా ఆర్డర్స్ ఉన్నాయండి, జాగ్రీ అండ్ డేట్స్ ఆర్డర్స్ ఉన్నాయి. కేజీ హాఫ్ కేజీ అలా సపరేట్ ఆర్డర్స్ ఉంటే బుక్ చేసేసుకొని వాటిని ఇంకా ప్యాకింగ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మీకు పసుపు కావాలన్నా ఇట్లా జాగరీ కావాలన్నా ఏమైనా కావాలంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. I hope video నచ్చింది అనుకుంటున్నాను. ఇలా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా కాల్స్ రిసీవ్ చేసుకోలేనండి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి.